వైశాఖ మాసం ప్రారంభం మే నెలలో ఒక్కరోజైనా ఇలా పూజ చేస్తే పుణ్యం. వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి మహా ఇష్టమైనది. వైశాఖ మాసం ప్రాముఖ్యత ఏంటి, ఈ మాసంలో చేయవలసిన పనులు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో మహావిష్ణువును అలాగే సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తారు. వైశాఖ మాసం చాలా శక్తివంతమైనది. ఈ సంవత్సరం మే ఇరవై మూడు వరకు వైశాఖ మాసం ఉంది. కాబట్టి ఈ మే నెలలో మీరు చేసే పూజకు, మీరు పాటించే నియమాలకు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసినా సరే పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం మీ జన్మ ధన్యమైనట్లే. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో అంటే మే ఇరవై మూడవ తేదీ వరకు లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజైనా మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేయాలి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ మే నెలలో పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అన్ని మాసాల కంటే వైశాఖ మాసంలో చేసే పూజకు చాలా శక్తి ఉంది. భగవంతుని ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ వైశాఖ మాసంలో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు కోటి రేట్ల పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువులలో నెమలి ఈకలు ఒకటి. నెమలి ఈక అంటే దేవతకు చాలా ఇష్టం. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీ పూజ గదిలో నెమలి ఈకను ఉంచడం వల్ల మీ సంపద పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో మీ ఇంట్లోనే పూజ గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఈ నెల అంతా మీ ఇంటి ముందు తప్పక ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొంటే మాత్రం చాలా మంచిది. ఈ నెలలో రాళ్ళ ఉప్పును కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుందట.
ఎందుకంటే మన హిందూ విశ్వాసాల ప్రకారం సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్ర గర్భంలో రాళ్ల ఉప్పు కూడా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ వైశాఖ మాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది. విష్ణువుకు ఇష్టమైన వైశాఖ మాసంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదివితే మాత్రం మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక రోజున ఇంట్లో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు బాగా చదువుకొని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలంటే, లేదా కొంతమంది పిల్లలు లేని వారు బాధపడతారు. అలాంటి వారు ఈ చిన్న మంత్రం చదివితే చాలు, మంచి ఫలితం కనిపిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కాళీ కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి కష్టాలు రాకుండా మంచి స్థాయిలో ఉంటారు. అలాగే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ క్షేమం కోసం ఓం నమో నారాయణ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ కుటుంబంపై విష్ణుదేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మీరు చేసే దానాలకు చాలా పుణ్యం కలుగుతుంది. ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో పశుపక్షాలను రక్షించాలి. అందుకే ఈ మాసంలో పక్షుల కోసం నీటి తొట్లు ఏర్పాటు చేయడం, చెట్లను రక్షించడం, పశువులకు ధాన్యాలు వేయడం, నీరు అందించడం వంటి కార్యక్రమాలు చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి సంపదలను ప్రసాదిస్తుంది. సమస్త దానాల కంటే జలదానం చాలా గొప్పదని నమ్ముతారు. ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు లేదా ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టే వారికి అంతులేని పుణ్యం లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం వైశాఖం అంటే విష్ణు ప్రియం అంటారు. అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు దానం చేస్తే వైకుంఠానికి వెళ్తారని నమ్ముతారు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ వస్తుంది. ఈ సంవత్సరం మే పదవ తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. ఈ రోజున గనక వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేస్తే మీకు అదృష్టం పెరిగి మీ ఇంట్లో సంపద ఉంటుంది. బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజున ఒక శివలింగం కానీ కొబ్బరికాయను కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం దేవతలు సంతోషించి వారి ఆశీర్వాదాలు మీపై కురిపిస్తారు. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనం కర్మలను అనుభవించవలసి వస్తుంది. కాబట్టి పూర్వజన్మల పాపాలు తొలగిపోవాలంటే ఈ వైశాఖ మాసంలో నువ్వులు కానీ, మామిడికాయలు కానీ, వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దానాలు చేయడం వల్ల పూర్వ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.